ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనంలో రూతు గ్రంథంలో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. గత ధ్యానములో మోయాబీయురాలైనటువంటి రూతు తన భర్త చనిపోయిన తర్వాత తన అత్తతో పాటు యెరూషలేమునకు వచ్చినటువంటి ఆ సందర్భాల గురించి గత ధ్యానములో మనము నేర్చుకుని ఉన్నాం. ఈ దినమందు వారు యెరూషలేమునకు వచ్చినటువంటి తరువాత జరిగినటువంటి సంఘటనల గురించి, అంటే రూతు యొక్క జీవితము ఏ రీతిగా మలుపులు తిరిగిందో అందులో నుండి కొన్ని పాఠాలు మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. నయోమికి ఒక దగ్గర బంధువు ఉన్నాడు. అతని పేరు బోయజు. ఇతడు బహు ఆస్తిపరుడు అని లేఖన భాగంలో రాయబడి ఉన్నది. పాత నిబంధనలో దేవుడు ఒక చట్టాన్ని ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చాడండి. ద్వితీయోపదేశ కాండములో 25వ అధ్యాయము 5వ వచనము నుండి 9వ వచనము వరకు మనం చదువుకుంటే అక్కడ రాయబడినటువంటి మాటలు, ఒక వివాహితుడైనటువంటి పురుషుడు, అంటే పెళ్లి చేసుకున్నటువంటి ఒక పురుషుడు చనిపోతే అతని అతి దగ్గర బంధువు ఏం చేయాలి అంటే ఆ విధవరాలని పెళ్లి చేసుకోవాలి. అంటే భర్త చనిపోయినటువంటి ఆ విధవరాలని ఆమెకు అతి సమీప బంధువుడు ఆమెను వివాహము చేసుకోవాలి. అంత మాత్రమే కాదు, అయితే వీళ్ళిద్దరికీ పుట్టినటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ చనిపోయినటువంటి ఆ వ్యక్తి పేరునే వారు పెంచబడాలి అని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. అయితే నయోమి ఈ విషయాలన్నీ కూడా ఆమె ఎరిగి ఉన్నది. బోయజు నాకు దగ్గర బంధువు కదా, అతనికి ఇంకా వివాహం కాలేదు, బహుశా అతడు రూతును వివాహం చేసుకుంటాడేమో అని తన మనస్సులో అనుకుంది. కానీ రూతు మోయాబీయురాలు కాబట్టి ఆమెకు ఇశ్రాయేలు దేశానికి సంబంధించినటువంటి ఈ లేఖనాలు, ఈ నియమాలు ఏవి కూడా ఆమెకు తెలియదండి. అయితే నయోమి ఈ రూతులో ఆశను రేపకుండా ఉండాలి అని ఆ రూతుకు ఆ విషయాన్ని ఆమె చెప్పలేదండి. అయితే రూతుకు మరలా పెళ్లి చేసుకోవాలి అన్నటువంటి ఆసక్తి ఆమెకు ఏమాత్రం కూడా లేదు. ఆమె పెళ్లి చేసుకోవడానికో లేకపోతే భర్త కొరకో ఇశ్రాయేలు దేశానికి రాలేదండి. ఆమె నిజమైనటువంటి దేవునిని వెతుక్కుంటూ యెరూషలేమునకు వచ్చినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. మరి భర్తను వెతుక్కుంటూ మోయాబు దేశానికి వెళ్ళిపోయింది ఎవరై అంటే ఓర్పా అనబడినటువంటి స్త్రీ.
కానీ రూత్ ఏం చేసిందంటే మొదటగా దేవునిని వెతికింది కాబట్టి ఆమె దేవుణ్ణి కనుగొనడం మాత్రమే కాకుండా మంచి భర్తను మరియు భవిష్యత్తు కొరకు మంచి స్వాస్థ్యమును కూడా ఆమె కనుగొన్నది. మనము ఆరాధించే దేవుడెవరో తెలుసా? ఎవరైతే ఆయనను ఘనపరుచుచు ఉన్నారో తగిన సమయమందు వారిని ఘనపరిచేటువంటి దేవుడైనా. దేవుని రాజ్యమును మొదట మనము వెతికినప్పుడు అటు తర్వాత మనకు అవసరమైనవన్నీ కూడా దేవుడు అనుగ్రహిస్తాడు అని పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాయబడి ఉన్నది. ఈ నయోమి మరియు రూతు వీరిద్దరు కూడా పేదవారండి, తినడానికి ఆహారం లేనటువంటి పేదవారు. కానీ రూతు కష్టపడి పనిచేసేటువంటి గుణాన్ని కలిగిన ఒక మంచి స్త్రీగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఆమె తన అనుదిన ఆహారమును సంపాదించుకోవడానికి చిన్న చిన్న పనులు కూడా చేసి ఆహారమును సంపాదించుకున్నట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఆమె ఆ పని చేయడానికి సిగ్గుపడకుండా పొలములో పరిగె ఏరుకోవడానికి వెళ్ళినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఒకరోజు ఈ రూతు తన అత్తతో పలికిన మాట, ధనికుల పొలాలు ఏవైతే ఉన్నాయో ఆ పొలాల్లోనికి వెళ్ళి మిగిలినటువంటి ధాన్యమును ఏరుకుని వస్తాను అని ఈ రూతు నయోమితో మాట్లాడుతూ ఉంది. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక వచనం ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. లేవీయకాండము 19వ అధ్యాయము 9-10 వచనాలను మనం చదువుకుంటే, మీరు మీ భూమి పంట కోయునప్పుడు నీ పొలము యొక్క ఓరలను పూర్తిగా కోయకూడదు, నీ కోతలో ఒరిగను నీవు ఏరుకొనకూడదు, నీ ఫలవృక్షముల తోట ఒరిగను కూర్చుకొనకూడదు, నీ ఫలవృక్షముల తోటలో రాలినటువంటి పండ్లను కూడా నీవు ఏరుకొనకూడదు. ఎందుకంటే బీదలకును పరదేశులకును వాటిని మీరు విడిచిపెట్టాలి అని దేవుడు ఆ వాక్య భాగము ద్వారా ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఈ చట్టము ఇశ్రాయేలు ప్రజల్లో ఉన్నదండి. అటువంటి పరిగెను ఏరుకోవడానికి ఈ రూతు వెళ్ళినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఆమె పేదరాలు గనుక తనను తరువాత తన అత్తను చూసుకోవడానికి తాను చేయగలిగినటువంటి దానిని ఆమె చేయాలి అనుకున్నది. జాగ్రత్తగా మనము గమనించినప్పుడు వీరిద్దరు కూడా భార్యాభర్తలుగా ఏకమవ్వాలని యోచించినటువంటి దేవుడు తన సార్వభౌమత్వము ద్వారా వీరిద్దరిని కూడా ఎలా దగ్గరకు తీసుకువచ్చాడో చూడడము చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయము. ఈ బోయజు ఏం చేశాడు అంటే పరిగెను ఏరుకుంటున్నటువంటి ఆ స్త్రీని చూచాడు. ఆమె గురించి ఆ పనివారిని అడిగినప్పుడు ఆమె నయోమితో తిరిగి వచ్చినటువంటి మోయాబీయురాలు అని వారు సమాధానాన్ని ఇచ్చారు.
అయితే ఈ బోయజు దయాళుడు మరియు భక్తిపరుడు, నీతిమంతుడు కాబట్టి ఆమె పురుషుల చేత వేధింపబడకుండునట్లుగా ఆమెను వేరే పొలాల్లోనికి వెళ్ళి ఏరుకోవద్దని ఆ రూతుకు చెప్పినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆమె మోయాబీయురాలు, అన్యురాలు. ఆమె వేరే పొలములోనికి వెళ్ళి పరిగె ఏరుకున్నప్పుడు పరాయి పురుషులు ఆమె మీద కన్ను వేసేటువంటి ప్రమాదం ఉన్నది కాబట్టి బోయజు ఆమెతో చెప్తూ ఉన్నాడు, నీవు వేరొక పొలానికి వెళ్ళవద్దు, ఈ పొలములోనే పరిగెను ఏరుకోమని బోయజు రూతుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆమెకు ఎటువంటి హాని చేయవద్దని తన పని వారికి కూడా ఆజ్ఞాపించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ సంగతులను విన్నటువంటి రూతు ఎంతగా కదిలించబడిందంటే ఆమె బోయజు దగ్గరకు వచ్చి సాగిలపడి తల వంచుకొని తృణీకరింపబడినటువంటి ఒక మోయాబీయురాలి పట్ల నువ్వెందుకొరకు ఇంతగా దయ చూపిస్తున్నావు అని బోయజును అడిగినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు బోయజు ఈ రీతిగా సమాధానం ఇచ్చాడు, నీ అత్త పట్ల నీవు చూపించినటువంటి దయ గురించి, తరువాత పాత విగ్రహములను విడిచిపెట్టి దేవునిని వెంబడించడానికి నీవు తీసుకున్నటువంటి నిర్ణయం గురించి నేను విన్నాను అని బోయజు సమాధానం ఇచ్చినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఇక ఆ తర్వాత బోయజు ఏం చేశాడు అంటే ఆ పొలములో పనిచేసేటువంటి దాసులతో ఆయన ఈ రీతిగా ఆజ్ఞాపించాడు, ఈ రూతు పరిగ ఏరుకున్నట్లుగా పిడికెళ్ళు పడవేసి విడిచిపెట్టమని వారికి ఆజ్ఞాపించినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఇక ఆ తర్వాత ఈ రూతు వారు పిడికిళ్ళలో నుండి పడవేసినటువంటి ఆ ధాన్యము ఏదైతే ఉందో ఆమె పరిగ ఏరుకొని ఆ గృహానికి వెళ్ళినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. మిగతా విషయాలు మరుసటి ధ్యానములో మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్.